ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి ఆగస్టు నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ మూడు రోజులు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. వీరికి ప్రత్యేకించి గురు బలం అనేది ఈ సమయంలో పెరగబోతుంది. ఈ సమయంలో గోచారం అయితే అనుకూలంగా ఉండటంలో మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఈ సమయంలో అయితే మీకు ఒక పెద్ద రహస్యం అయితే బయటపడబోతుంది. జరగబోయేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. వీడియో చివరి వరకు చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క cell number nine three nine two five nine seven four nine one. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యలన్నీ తీరిపోతాయి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, హైప్ చేయండి. ఇక వృశ్చిక రాశి వారికి మాత్రం ఆగస్టు నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో అయితే గురు బలం పెరగటంతో వీరు వివాహ ప్రయత్నాలు చేస్తే మంచి ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో మీకు గ్రహాలు గోచారు అయితే చాలా అనుకూలంగా ఉన్నాయి. ప్రతి ఒక్క ప్రయత్నం మీకు ఫలిస్తుంది అని చెప్పుకోవచ్చు. ముందుగా వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని, ప్రత్యేకమైన తేజస్సును వీరు కలిగి ఉంటారు. వీరిలో తెలియని శక్తి ఉంటుంది. చాలా అందంగా ఉంటారు. వీరిలో చక్కటి మాట తీరు ఉంటుంది. సవాళ్లను ఎదుర్కొనే ధీరుడు అని చెప్పుకోవచ్చు. ఎన్ని అడ్డంకులు, ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు వచ్చినా అన్నింటినీ ఎదుర్కొనే శక్తి వీరికి ఉంటుంది. ఏ విషయం అయినా ఉన్నది ఉన్నట్లుగా వీరు మాట్లాడుతారు. ఈ రాశిలో జన్మించిన వారికి నాయకత్వ లక్షణాలు అయితే ఎక్కువగా ఉంటాయి.
వీరు మంచి క్రమశిక్షణను కూడా కలిగి ఉంటారు. వీరు చూడటానికి పైకి ప్రశాంతంగా కనిపిస్తారు, కానీ లోపల ఎన్నో బాధలు అయితే వీరికి ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కోపం అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. చాలా ఈజీగా నిర్ణయాలు తీసేసుకుంటారు. వీరికి మొండితనం అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీరు చాలాసార్లు నష్టపోయిన అవకాశాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారు ప్రేమకు ఇట్టే లొంగిపోతారు. ప్రేమలో చిక్కుకుంటే ఎదుటి వ్యక్తి చేతిలో వీరు కీలుబొమ్మగా మారిపోతారు. ఎంతటి కావ్యాన్నైనా ఈజీగా చేస్తారు. వీరు ఎవ్వరికి లొంగరు. వీరికి అప్పజెప్పిన పని ఏదైనా సరే పూర్తి చేసే వరకు వీరు నిద్రపోరు. అలాగే ఇతరులకు చాలా చాకచిక్యంగా ఆశ్చర్యపరిచేలా నేర్పరితనంతో వీరు ఉంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ వీరికి నచ్చుతేనే చేస్తారు. మొండితనం వీరికి ఎక్కువగా ఉంటుంది. కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ వీరికి ఉంటుంది. దృఢ సంకల్పంతో కార్యచాలన కలిగి ఉంటారు. అందరినీ ప్రేమించే మనస్తత్వం అయితే వీరికి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటివారు ఆకర్షించే విధంగా వీరి యొక్క రూపం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేసే ప్రేమ గుణాన్ని వీరు కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. వీరు చాలా నిజాయితీ పరులు అని చెప్పుకోవచ్చు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారు. నా అనుకున్న వాళ్ళే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూనే ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని నిరంతరం శ్రమ పడుతూనే ఉంటారు. వీరికి ఎన్నో కష్టాలు బాధలు అయితే ఉంటాయి. వీరికి భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను కూడా కలిగి ఉంటారు. వీరు చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. కష్టం కోసమే వీరు పుట్టారా అన్నట్టు వీరి జీవితం అయితే ఉంటుంది. వీరు కొందరిని నమ్మడం వల్ల చాలా రకాల ఇబ్బందులను ఫేస్ చేస్తూ ఉంటారు. వీరికి కుటుంబంలో అయితే ఇబ్బందులు అధికంగా ఉంటాయి. అలాగే వీరికి ధైర్యం అయితే అధికంగా ఉంటుంది. ప్రతి పనిని తెలివితేటలతో ధైర్యంతో వీరు చేస్తూ ఉంటారు. ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా కానీ ధైర్యంగా వీరు ఎదుర్కొంటారు. వీరి జీవితంలో ఎన్నో బాధలు కష్టాలు పడుతూ ఉంటారు. ఏ పని చేసినా కానీ వీరు ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అయితే కష్టపడే తత్వం అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వ్యక్తులు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు.
దైవం యొక్క తోడు ఉండటంతో వీరైతే ప్రతి పనిలో విజయాలు చూస్తారు. ఎన్ని ఆటంకాలు వచ్చినా వీరు ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. వీరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఎప్పుడు ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అయితే పది మందికి సహాయం చేసే ప్రేమ గుణాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అందుకే దైవం యొక్క తోడు అయితే వీరిపై ఎప్పుడు ఉంటుంది. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం ఆగస్టు నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో వీరికి గురు బలం అధికంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కానీ మంచి ఫలితాలే రాబోతుంది. అయితే ఈ సమయంలో మీకు ఒక పెద్ద రహస్యం అయితే బయటపడబోతుంది. ఈ సమయంలో మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఆర్థిక పరంగా మీకు, వ్యాపార పరంగా మీకు మంచి ఫలితాలే రాబోతున్నాయి. ఆర్థిక పరంగా మీకు చాలా మంచి సమయం అనుకూలంగా ఉంటుంది. ప్రతి పనిలో మీరు మంచి ఆదాయాన్ని చూడబోతున్నారు. కెరియర్ పరంగా ప్రతి రంగంలోని మీరు సక్సెస్ సాధిస్తారు. ఈ సమయంలో అయితే మీకు కొత్త వ్యాపారం ప్రారంభిస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగపరంగా మంచి ఇన్కమ్ మీరు పొందబోతున్నారు. వ్యాపార పరంగా వ్యాపార విస్తీర్ణ జరిగి మీ వ్యాపారం అభివృద్ధి చేస్తారు. ఈ సమయంలో మీకు ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ పొందే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో వారికి మంచి అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. దాన్ని వెంటనే మీరు సద్వినియోగం చేసుకోండి, లేదంటే చేజారిపోతుంది. ఈ సమయంలో అయితే మీకు ఆగస్టు నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో అయితే ఒక పెద్ద రహస్యం అయితే బయటపడబోతుంది. అయితే ఈ సమయంలో అయితే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారి చేతుల్లో మీరు మోసపోతారు. మీరు ఎవరినైతే అతిగా నమ్ముతున్నారో వారు మీ చిన్ననాటి స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, చుట్టుపక్కల ఒకరు కావచ్చు. మీతోనే ఉంటూ, మీ పక్కనే ఉంటూ మీ యొక్క మీపై అభిమానాన్ని, ఆప్యాయతను చూపించినట్టుగా పైకి నటిస్తున్నారు. అటువంటి వారు మాత్రం మీ మీపై కుళ్ళు కుతంత్రాలు చేస్తున్నారు. వారు మీ నష్టాన్ని కోరుకుంటున్నారు. మీరు ఎదుగుతుంటే చూడలేకపోతుంటున్నారు. అటువంటి వారి వల్ల మీకు చాలా నష్టాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అటువంటి వారికి మీరు దూరంగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, హైప్ చేయండి.